రాయదుర్గం పట్టణంలోని పలు పోలింగ్ కేంద్రాలను నియోజకవర్గ ఎన్నికల రిటర్నింగ్ ఆఫీసర్ కరుణకుమారి, డిఎస్పీ బి.శ్రీనివాసులు పరిశీలించారు. ఆదివారం సాయంత్రం బీఎస్ఎఫ్ ఆర్మీ జవాన్లు, సిఐలు ఎం శ్రీనివాసులు, ప్రసాద్ బాబు, తహసీల్దార్ చిట్టిబాబులతో కలిసి రాధాకృష్ణ పాఠశాల, బాలగంగాధర తిలక్ పాఠశాలలో ఏర్పాటు చేసిన పోలింగ్ కేంద్రాలను వారు పరిశీలించారు. అక్కడ లైటింగ్, బాత్రూంలు, వసతులు, భద్రతాపరమైన విషయాలపై స్థానిక అధికారులకు పలు సూచనలు చేశారు. ఎన్నికలు సమీపిస్తున్న నేపథ్యంలో పోలింగ్ కేంద్రాల్లో అన్ని రకాల వసతులు, ఏర్పాట్లు పూర్తి చేయాలని స్థానిక అధికారులకు సూచించారు. Thanks for watching this video. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ManaRayadurgam RDG NEWS. మా లేటెస్ట్ న్యూస్ అప్డేట్స్ కోసం నోటిఫికేషన్లు రావడానికి బెల్ బటన్ని యాక్టివేషన్ చేసుకోండి.